నమస్తే, welcome to Swatantra focus. Sri Lanka రాజకీయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. వామపక్ష ప్రభావిత జనతా విముక్తి పెరమున పార్టీ అగ్రనేత Anura Kumara Dissanayake దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక కార్మిక కుటుంబంలో పుట్టి అనేక కష్టాలకు ఓర్చుకొని రాజకీయంలో ఆయన పైకొచ్చారు. తాజా ఎన్నికల్లో విజేతగా నిలిచారు. శ్రీలంకను ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేయటమే తన లక్ష్యమన్నారు దిసనాయకే. ఇంతకీ శ్రీలంక ఆర్థిక పరిస్థితి ఎందుకు గాడి తప్పింది? లంక దేశం దివాళా తీయటంలో చైనా పాత్ర ఉందా? లంక ప్రజలు దిసనాయకే నుంచి ఏం ఆశిస్తున్నారు? ద్వీపదేశం ఆర్థికంగా మళ్లీ నిలదొక్కుంటుందా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. Anura Kumara Dissanayake Sri Lanka రాజకీయాల్లో ఈ పేరు ప్రస్తుతం ఒక సంచలనం. దిసనాయకేది ఒక కార్మిక కుటుంబం. చదువుకునే రోజుల్లో సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్స్తో ఆయనకు అనుబంధం ఏర్పడింది. స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ఆ తరువాత ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రవేశించారు. కొంతకాలం చంద్రికా కుమారతుంగ క్యాబినెట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. విద్యార్థి నాయకుడిగా జీవితం మొదలుపెట్టిన దిసనాయకే చివరకు దేశాధ్యక్షుడయ్యారు.
శ్రీలంక రాజకీయాల్లో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. శ్రీలంక అధ్యక్షుడిగా Anura Kumara Dissanayake తాజాగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రెసిడెన్షియల్ సెక్రటేరియట్లో Sri Lanka చీఫ్ జస్టిస్ జయంత్ జయసూర్య ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ప్రజలనుద్దేశించి Anura Kumara Dissanayake మాట్లాడారు. అధ్యక్షుడిగా ఉన్నంతకాలం శ్రీలంక ప్రజల సమస్యల పరిష్కారానికి అహరహం కృషి చేస్తానన్నారు. ఇందులో వెనుకడుగు వేసే ప్రసక్తే లేదన్నారు దిసనాయకే. అలాగే ప్రజల తీర్పును గౌరవిస్తూ శాంతియుతంగా అధికార మార్పిడికి అంగీకరించి రాజీనామా చేసిన ranil wickremesingheకు thanks చెప్పారు దిసనాయకే. శ్రీలంక సమాజంలో కొంతకాలంగా రాజకీయ నాయకులు విశ్వసనీయత కోల్పోయారన్నారు Anura Kumara Dissanayake. రాజకీయవేత్తలంటేనే ప్రజలు అసహించుకునే పరిస్థితులు సమాజంలో నెలకొన్నాయన్నారు. అయితే మంచి చేసేవారిని ప్రజలు ఎప్పుడూ మరువరన్నారు. రాజకీయ వ్యవస్థపై సమాజంలో మళ్లీ విశ్వసనీయత పెరిగేలా తాను నడుచుకుంటానన్నారు దిసనాయకే. ఇన్నాళ్లు శ్రీలంక ఎవరితోనూ కలవకుండా ఏకాంత దంత గోపురంలో ఉందన్నారాయన. అయితే ఈ పరిస్థితిని తాను మార్చబోతున్నానన్నారు. రానున్న రోజుల్లో శ్రీలంక ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు కొనసాగిస్తుందన్నారు. శ్రీలంక ప్రయోజనాలే లక్ష్యంగా ప్రపంచ దేశాలతో స్నేహ సంబంధాలు కొనసాగిస్తామన్నారు కొత్త అధ్యక్షుడు Anura Kumara Dissanayake.
Sri Lanka కొంతకాలంగా ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుని ఉంది. ఇదే విషయాన్ని అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా దిసనాయకే ప్రస్తావించారు. శ్రీలంకను ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేయడానికి తమ ప్రభుత్వం శక్తివంచన లేకుండా కృషి చేస్తోందన్నారు. ఈ విషయంలో తమ సర్కార్ చిత్తశుద్ధిని ఎవరూ శంకించాల్సిన పని లేదన్నారు. అయితే ఆర్థిక సంక్షోభం నుంచి శ్రీలంక బయటపడ్డం రాత్రికి రాత్రి జరగదన్నారు. తాను మాంత్రికుడిని కానన్నారు ఆయన. శ్రీలంక ఆర్థికంగా కుదుటపడ్డం అనేది లాంగ్ ప్రాసెస్ అని దిసనాయకే పేర్కొన్నారు. పక్కా ఆర్థిక ప్రణాళికలు, వాటిని సమర్థవంతంగా అమలు చేసే చిత్తశుద్ధి, సమర్థత గల అధికార యంత్రాంగం ఇవన్నీ శ్రీలంకను ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవేయడంలో కీలక పాత్ర పోషిస్తాయన్నారు దిసనాయకే. ఈ విషయంలో ప్రజలు కూడా తమ ప్రభుత్వానికి సహకరించాలన్నారు. ప్రస్తుతం వెంటిలేటర్ మీద ఉన్న శ్రీలంక ఆర్థిక పరిస్థితికి జీవం పోసే కార్యక్రమంలో అందరూ తనకు సహకరించాలని కోరారు Anura Kumara Dissanayake. ఇదిలా ఉంటే శ్రీలంక దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనుర కుమార దిసనాయకేకు ప్రధాని నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. దిసనాయకే నాయకత్వంలో శ్రీలంకకు పునర్వైభవం రావాలని తాను కోరుకుంటున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. కాగా భారత ప్రధాని నరేంద్ర మోడీ తనకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు శ్రీలంక నూతన అధ్యక్షుడు Anura Kumara Dissanayake కృతజ్ఞతలు తెలియజేశారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో శ్రీలంక అధ్యక్షుడిగా దిసనాయకే గెలుపొందిన నేపథ్యంలో అప్పటి వరకు ప్రధానిగా ఉన్న దినేష్ గుణవర్ధనే తన పదవికి రాజీనామా చేశారు. దిసనాయకే నాయకత్వంలోని కొత్త ప్రభుత్వానికి తన వంతు సహకారం అందజేస్తానని దినేష్ గుణవర్ధనే పేర్కొన్నారు. ఈ మేరకు దిసనాయకేకు దినేష్ గుణవర్ధనే లేఖ రాశారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో శ్రీలంక అధ్యక్షుడిగా మార్క్సిస్ట్ పార్టీ నేత Anura Kumara Dissanayake ఎన్నికయ్యారు.
ශ්‍රී Lanka ප්‍රජාතාන්ත්‍රික සමාජවාදී ජනරජයේ ජනාධිපති ධුරයේ කාර්ය හා කර්තව්‍ය ශ්‍රී Lanka ප්‍රජාතාන්ත්‍රික සමාජවාදී ජනරජයේ ආණ්ඩුක්‍රම ව්‍යවස්ථාවට සහ නීතියට අනුකූලව අවංකව ඉටු කරන බවටද ශ්‍රී Lanka ජනරජයට පක්ෂපාත වන බවටද මාගේ උපරිම ශක්ති ප්‍රමාණයෙන් ශ්‍රී Lanka ප්‍රජාතාන්ත්‍රික සමාජවාදී ජනරජයේ ආණ්ඩුක්‍රම ව්‍යවස්ථාව ආරක්ෂා කොට අනුගමනය කරන බවටද ගෞරව බහුමානයෙන් යුක්තව ප්‍රකාශ කොට ප්‍රතිඥා දෙමි. Anura Kumara Dissanayake වන මම ශ්‍රී Lanka ප්‍රජාතාන්ත්‍රික සමාජවාදී ජනරජයේ ආණ්ඩුක්‍රම ව්‍යවස්ථාව ආරක්ෂා කොට අනුගමනය කරන බවටද ශ්‍රී Lanka වේ දේශය තුළ වෙනම රජයක් පිහිටුවීමට කෙලින්ම හෝ අන්‍ය ආකාරයෙන් ශ්‍රී Lanka ව තුළදී හෝ ඉන් පිටදී ආධාර දීම, අනුබල දීම, අනුග්‍රහය දැක්වීම, මුදල් යෙදවීම, ධෛර්යය දීම හෝ දේශනා කිරීම නොකරන බවටද ගෞරව බහුමානයෙන් යුක්තව ප්‍රකාශ කොට ප්‍රතිඥා දෙමි.
Sri Lanka అధ్యక్ష ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ సాధించిన దిసనాయకే దేశాధ్యక్షుడయ్యారు. మొత్తం పోలైన ఓట్లలో 42.31% ఓట్లు దిసనాయకేకొచ్చాయి. కాగా ప్రతిపక్ష నేత sajith premadasa 32.76% ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. ఇదిలా ఉంటే ranil wickremesinghe మొదటి రౌండ్లోనే పోటీ నుంచి తప్పించుకున్నారు. Sri Lanka లో ఒక మార్క్సిస్ట్ పార్టీ నేత దేశ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం ఇదే మొదటిసారి. విద్యార్థి నాయకుడిగా జీవితం మొదలుపెట్టిన దిసనాయకే చివరకు దేశాధ్యక్షుడయ్యారు. శ్రీలంక రాజకీయాల్లో దిసనాయకే ఒక సంచలనం. దిసనాయకేకు ఎటువంటి రాజకీయ వారసత్వం లేదు. మౌలికంగా ఆయనది ఒక కార్మిక కుటుంబం. 1968 నవంబర్ 24న తంబుట్టేగామ అనే ఒక చిన్న గ్రామంలో దిసనాయకే జన్మించారు. గ్రామంలోనే స్కూల్ చదువు పూర్తి చేశారు. ఆ తరువాత ఉన్నత చదువుల కోసం యూనివర్సిటీలో చేరారు. పెద్ద చదువుల కోసం యూనివర్సిటీలో చేరిన తొలి తంబుట్టేగామ గ్రామవాసి దిసనాయకే కావడం విశేషం. మొదట ఆయన పెరదేవియా యూనివర్సిటీలో చేరారు. అయితే దిసనాయకే భావజాలం ఆయనకు అనేక మంది శత్రువులను తయారు చేసింది. దీంతో దిసనాయకేను అంతమొందిస్తామన్న బెదిరింపులొచ్చాయి. ఈ పరిస్థితుల్లో దిసనాయకే కేలానియా విశ్వవిద్యాలయానికి వెళ్లిపోయారు. అక్కడే ఉన్నత చదువులు చదివారు. యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు విద్యార్థి రాజకీయాల్లో దిసనాయకే యాక్టివ్గా ఉన్నారు. సోషలిస్టు స్టూడెంట్స్ అసోసియేషన్తో ఆయనకు అనుబంధం ఏర్పడింది. సోషలిస్టు స్టూడెంట్స్ అసోసియేషన్ కార్యక్రమాల్లో ఆయన చురుకుగా పాల్గొనేవారు. వామపక్ష భావజాలం ఉన్న నాయకుల సారథ్యంలో అప్పట్లో సోషలిస్టు స్టూడెంట్స్ అసోసియేషన్ పనిచేసేది. విద్యార్థి నాయకుడిగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు దిసనాయకే. చదువు పూర్తయిన తర్వాత జనతా విముక్తి పెరమున జేవీపీలో చేరారు దిసనాయకే. జనతా విముక్తి పెరమున మార్క్సిస్ట్ ప్రభావిత పార్టీ. ఇక్కడుంచి ఆయన రాజకీయ పునాది వేసుకున్నారు. జేవీపీలో దిసనాయకే కష్టపడి పనిచేశారు. పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో దిసనాయకే కీలక పాత్ర పోషించారు. దీంతో జనతా విముక్తి పెరమునలో సమర్థుడైన నాయకుడిగా దిసనాయకే పేరు తెచ్చుకున్నారు. దీంతో జేవీపీలో ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. పార్టీలో ఒక ప్రముఖ నాయకుడిగా దిసనాయకే గుర్తింపు తెచ్చుకున్నారు. 1998 నాటికి జేవీపీ పొలిట్ బ్యూరో సభ్యుడయ్యారు.
జేవీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న దిసనాయకేకు పార్టీ అధిష్టానం 2000 ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించింది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన దిసనాయకే గెలుపొందారు. తొలిసారి పార్లమెంట్లో ప్రవేశించారు. పార్లమెంట్ సమావేశాల్లో చురుకుగా పాల్గొనేవారు. అనేక ప్రజా సమస్యలను శ్రీలంక పార్లమెంట్లో లేవనెత్తారు. సదరు సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి సలహాలిచ్చేవారు. అలాగే సూచనలు కూడా చేసేవారు. ఆ తర్వాత ఏర్పడిన చంద్రికా కుమారతుంగ ప్రభుత్వంలో మంత్రిగా చేరారు దిసనాయకే. చంద్రికా కుమారతుంగ కేబినెట్లో వ్యవసాయం, నీటిపారుదల శాఖల మంత్రిగా పనిచేశారు. అయితే కొన్ని ఇబ్బందులు తలెత్తడంతో 2005లో మంత్రి పదవికి దిసనాయకే రాజీనామా చేశారు.